బుద్ధిమాంద్యం ఆటిజం గురించి ప్రపంచంలో అవగాహన పెంచడానికి పదిహేనేళ్ల నైజీరియన్ బాలుడు కాన్యయాచుక్వు టాగ్బో. బుద్ధిమాంద్యం ఆటిజం గురించి ప్రపంచంలో అవగాహన పెంచడానికి పదిహేనేళ్ల నైజీరియన్ బాలుడు కాన్యయాచుక్వు టాగ్బో పన్నెండు వేల మూడు వందల నాలుగు చదరపు మీటర్ల కాన్వాస్పై చిత్రపటాన్ని రచించి గిన్నీస్ రికార్డు సాధించాడు. అతడు గీసిన చిత్ర విస్తీర్ణం ఒక ఫుట్బాల్ మైదానం కన్నా పెద్దది. నైజీరియా రాజధాని అబుజాలోని ఈగిల్ చౌక్లో అతడు చిత్రరచన చేశాడు. ఆటిజం చిహ్నమైన రంగుల రిబ్బన్ లూప్ ఆకృతిని కాన్యే యాచుక్వు గీశాడు. పిల్లల్లో వయసుకు తగ్గ పరిణితి రాకపోవడం ఆటిజం యొక్క ముఖ్య లక్షణం. ప్రపంచంలో ప్రతి వంద మంది బాలబాలికలలో ఒకరు ఆటిజంతో బాధపడుతున్నారు. ఈ మానసిక రుగ్మతను కనిపెట్టి తగిన చికిత్స చేసే వసతులు నైజీరియాలో లేకపోవడంతో ఆ విద్యార్థి తల్లిదండ్రులు కెనడా తీసుకెళ్లి రకరకాల పరీక్షలు చేయించిన తర్వాత అతను ఆటిజంతో బాధపడుతున్నట్లు బయటపడింది. నాలుగేళ్ల వయసు నుంచి చిత్రకళపై కాన్యయాచుకు ఆసక్తి చూపించడం వల్ల అతనిలోని ఆ కళాభిరుచిని తల్లిదండ్రులు ప్రోత్సహించారు.